Man of masses N T R మరో సల్మాన్ ఖాన్ లా మారబోతున్నాడా అంటే షర్ట్ లేకుండా ఎయిట్ ప్యాక్స్ తో తను కనిపించే పరిస్థితి రావడమే ఈ డౌట్ కి కారణం. అయితే ఆల్రెడీ అరవింద సమేత వీరరాఘవలో షర్ట్ లేకుండా ఇంట్రడక్షన్ ఫైట్ సీన్ లో దుమ్ము దులిపాడు తారక్. కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు తన షర్ట్ లేని అవతారం పాన్ ఇండియా లెవెల్లో సెన్సేషన్ అయ్యేలా ఉంది. అందుకు మేడేనే ముహూర్తం కుదిరింది. వచ్చే నెల ఫస్ట్ తేదీన Hindi movie War two team motion poster release చేయబోతుంది. వచ్చే నెల ఎలాగూ ఎన్టీఆర్ బర్త్డే ఉంది, సో అప్పుడే మోషన్ పోస్టర్ రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ లెక్కలు మారాయి. మోషన్ పోస్టర్ ని మే ఒకటికి రిలీజ్ చేసి ఇరవైన అంతకు మించి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది ఫిలిం టీం. అదేంటి? Have a look.
Man of masses N T R, Greek god Hrithik Roshan కాంబినేషన్లో బ్రహ్మాస్త్ర ఫేమ్ అయన్ ముఖర్జీ తీసిన War two movie motion poster రాబోతుంది. ఈలోపే ఈ సినిమా చాలా విషయాల్లో రికార్డుల పుట్టగా మారిపోయింది. First time N T R eight pack లుక్స్తో shock ఇవ్వబోతున్నాడు. వార్ టూలో తన ఇంట్రడక్షన్ సీన్ అరవింద సమేత వీరరాఘవలో తన ఇంట్రడక్షన్ సీన్ని మించేలా ఉండబోతోంది. ఏకంగా పది నుంచి ఇరవై నిమిషాల నిడివితో ఎన్టీఆర్ మాస్ యాక్షన్ ఫైట్తో వార్ టూలో ఇంట్రడక్షన్ సీన్ ఉండబోతుందట. అందులోని ఒక సీన్నే మోషన్ పోస్టర్ రూపంలో రిలీజ్ చేయబోతున్నారు. ఇందులో ఎయిట్ ప్యాక్స్తో షర్ట్ లేకుండా కనిపించబోతున్నాడు తారక్. ఇంతవరకు అరవింద సమేత వీరరాఘవ, ట్రిబుల్ ఆర్లో అయితే సిక్స్ ప్యాక్ లేదంటే భారీ మజిల్స్తో కనిపించిన తను ఎయిట్ ప్యాక్స్తో ఫస్ట్ టైం కనిపించబోతున్నాడు. ఇక కల్కి, పుష్ప టూ కంటే ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ అవుతున్న సినిమాగా కూడా War two movie record create చేయబోతుంది. ఏకంగా పన్నెండు వేల థియేటర్స్లో విడుదల కాబోతున్న first Indian movie War two. కల్కి మూవీ అయితే ప్రపంచవ్యాప్తంగా పదివేల థియేటర్స్లో రిలీజ్ అయి రికార్డ్ క్రియేట్ చేస్తే, పుష్ప టూ మూవీ పదకొండు వేల ఐదు వందల థియేటర్స్లో విడుదలై కల్కి రికార్డును బ్రేక్ చేసింది. ఇప్పుడు వార్ టూ మూవీ ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల థియేటర్స్లో రిలీజ్ అవబోతున్న తొలి ఇండియన్ మూవీగా చరిత్ర సృష్టించబోతోంది. అంతేకాకుండా ఇది నిజానికి ఓ హిందీ మూవీ, కానీ ఎన్టీఆర్ ఇందులో నటిస్తుండటంతో సౌత్లో ఎవరూ దీన్ని బాలీవుడ్ సినిమాగా కన్సిడర్ చేయట్లేదట. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఓ తెలుగు సినిమాకున్నంత డిమాండ్ కనిపిస్తోంది. రెండు వందల యాభై కోట్ల వరకు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగేలా కనిపిస్తోంది. ఇక ట్రిపుల్ ఆర్లో నాటు నాటు సాంగ్కి చరణ్, ఎన్టీఆర్ డ్యాన్స్ ప్రాణం పోసింది. మళ్ళీ ఆ పాట తర్వాత ఆ రేంజ్లో War two song sensation create చేసేలా ఉంది. ఆరు నిమిషాల డ్యూరేషన్తో ప్లాన్ చేసిన సాంగ్లో హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ కలిసి డ్యాన్స్ చేశాడు. ఆల్మోస్ట్ నాలుగు నిమిషాల పాట వరకు షూటింగ్ జరిగింది. మిగతా రెండు నిమిషాల సాంగ్ షూటింగ్ టైంలో హృతిక్ కాలికి గాయమై షూటింగ్ ఆగింది. సో ఇది కూడా నాలుగైదు రోజుల షూటింగ్తో పూర్తవుతుంది. మొత్తానికి మేలో ఈ పాట ప్రోమోని, మోషన్ పోస్టర్ని రిలీజ్ చేసి వార్ టూ మూవీ టీం ఇక సినిమా ప్రమోషన్ని మూడు నెలల ముందుగానే షురూ చేయబోతుందనే టాక్ సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది.